అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. దయచేసి నాది కొత్త ఛానల్, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి ప్లీజ్. ఈరోజు వచ్చి మన చిక్కుడుకాయల కర్రీ అండి. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను, నాకు వచ్చే విధానాన్ని నేను చేస్తున్నానండి, నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇక్కడైతే ఇడ్లీ పెట్టినండి, ఇడ్లీ అవుతున్నాయి, ఇడ్లీ కుక్కర్ పెట్టినా ఇడ్లీ అవుతున్నాయి. ఇక్కడ మనం కర్రీ రెడీ చేసుకుందాం. ఈ నీళ్ళు 4-5 సార్లు కడిగినండి ఇవి, ఇక్కడ మీకు చూపించడానికి మళ్ళీ నీళ్ళు పోసి పొయ్యి మీద పెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేయాలండి దాంట్లో, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాలా. కొంచెం వేస్తాను, ఇగో ఎక్కువ కాదు కొంచెం వేస్తున్నాను. ఇది ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి, బాగుంటుంది. ఇదిగోండి ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మనం టమాటోలు అవన్నీ వేస్తాం కదా, దాంట్లో కూడా ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే చాలు. ఇక ఆఫ్ చేస్తున్నాను స్టవ్ నేను. ఈ పక్క పెట్టేస్తున్నా. చూద్దాం. కారము ఒక స్పూన్ వేస్తున్నాండి, అంటే ఒక టీ స్పూన్ అనుకోండి, నిండుగా టీ స్పూను. దీంట్లో ఎల్లుల్లిపాయలు వేసి తొక్కాలండి, బాగుంటుంది. ఒక్కొక్కటి వేసి తొక్కేస్తాను ఎల్లుల్లిపాయలు. ఆయిల్ వేసుకుందామండి. ఇది నిన్న బజ్జీలు చేసిండండి, మొన్న బజ్జీలు షార్ట్ వీడియోలో చూడండి, బజ్జీలు చేసినాను. ఆయిల్ కొంచెము కలర్ చేంజ్ అయింది, ఇట్లా కనబడుతుంది, అంతేనండి, ఏం లేదు. ఈ బజ్జీలు చేసిన అందుకోసమని ఇట్లా ఉన్నది, అక్కడక్కడ చిన్న చిన్న. ఇదిగోండి ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటా ఇవైతే వేసుకుందామండి ఫస్ట్. ఇవి బాగా వేగనిద్దామండి. ఇవి కరివేపాకు కూడా వేసుకుందామండి ఇప్పుడే. ఆ ఫ్లేవర్ కూడా మంచిగా ఇది అవుతుంది, కొంచెం వేగితే. ఇదిగోండి పసుపు వేసుకుందాము. ఈ స్టేజ్లో మనం కారం కూడా వేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వేసి దంచినాం కదా కారం.
మంట తగ్గించుకొని పెట్టుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే కారం మాడొద్దు కాబట్టి తగ్గించుకొని పెట్టుకోవాలి. ఇగో మంచి స్మెల్ వస్తుందండి చక్కగా. ఇప్పుడు టమాటా వేసేద్దామండి. ఇగో టమాటా వేసేసినాను. టమాటాతో కొద్దిసేపు ఉడకనిద్దామండి, ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. మనం ఉడికేటప్పుడు దీంట్లో కొంచెం వేసినామండి ఉప్పు. ఇగో దీంట్లో కొంచెం వేసుకుందాం. ఇప్పుడు చాలకపోతే వేసుకుందాం, కానీ మళ్ళీ ఎక్కువైతే కష్టం అవుతుంది కదండి, అందుకోసమని కొంచెం వేసినాను. చూద్దాం, చాలకపోతే చూసుకొని వేసుకుందాం. ఈ స్టేజ్లోనే ఇవి కూడా వేసేద్దామండి, గోరుచిక్కుళ్ళు. ఈ టమాటా ఫ్లేవరు, కారము ఇదంతా మంచిగా గోరుచిక్కుళ్ళకు పడుతుంది. కొంచెం మంట హై చేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి మనకు కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. కూర ఇక ఆల్మోస్ట్ అయిపోయిందండి. టమాటా కూడా మంచిగా ఉడికింది. ఇవి ఉడికిన నీళ్ళు అండి. ఇవి మన గోరుచిక్కుళ్ళు ఉడికించిన నీళ్ళు కొన్ని పోసుకుందాము. కొన్ని పోసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. దగ్గరికి అయిన దాకా 2 నిమిషాలు ఉడకనిద్దాం. 2 నిమిషాలు ఉడకనిద్దాం ఇట్లా మంచిగా అనుకొని. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దామండి మన కర్రీ సూపర్గా వచ్చిందండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడడానికైతే బాగుంది. దీంట్లో ఉప్పు సరిపోయిందేమో చూద్దామండి ఒక్క నిమిషము. సూపర్గా అయిందండి. ఉప్పు కారం పర్ఫెక్ట్, అంటే కొంచెం పడుతుందండి ఉప్పు. అన్నంలో కలుపుకుంటాం కదండి, కొంచెం వేయచ్చు, పడుతుంది. కొంచెం వేస్తున్నాను. అన్నంలో కలుపుకుంటే చప్పగా అవుతుంది. కొంచెం వేస్తున్నా, కొంచెం వేసి కలిపేద్దాము.
కారము అవన్నీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఇట్లా చేసుకొని చూడండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి తప్పకుండా. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. దయచేసి మీరు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వంట చేసుకోండి, చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే అంత బాగుంటుంది కర్రీ. నేను అందుకోసమే అంత చెప్తున్నాను నేను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ నాది, మీరు ఆదరిస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. దయచేసి ప్లీజ్ మీ ఆదరణ నాకు కావాలి, తప్పకుండా నన్ను ఆదరించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.